శుభోదయం. నేటి మంచి మాట స్త్రీ శక్తి ఛానల్లో మనం ప్రతి పూట ఒక మంచి మాట పంచుకుంటున్నాము. ఇవాళ మన పిల్లల కోసం మనం అందించే ఓ చక్కటి మాట. ప్రతి ఒక్కరూ కూడా అనేక రకాల ఆకర్షణలతో దానికి ప్రేమ అనే పేరు పెట్టుకుంటూ ఎలా పడితే అలాగా విచ్చలవిడిదనంతోనే వ్యవహరిస్తున్నారు అని ఖచ్చితంగా చెప్పాలి. మన పిల్లలకి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా కుదిరినంత వరకు ఇంట్లో పిల్లలు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనే విధానం కూడా కొంచెం పరిశీలించుకోవాలి. అలాగే తప్పకుండా పిల్లలు కూడా నాన్న ఏదైనా సరే భార్యతో మొట్టమొదటిసారిగా మీరు ఉన్నది మాత్రమే ప్రేమ అవుతుంది. కానీ ఎలా పడితే అలా కాలేజీల్లో మీకు నచ్చినట్లుగా విచ్చలవిడితనంగా తిరిగి దాన్ని ప్రేమ అనుకొని ఆ తర్వాత ఆడపిల్లలు ఎవరూ కూడా మీతో రారు, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకంటూ ఒక కట్టుదిట్టం ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళకు వివాహాలు అయ్యాక మీరు బాధపడడం, ఇలాంటి పిచ్చి ధోరణిలోకి వెళ్ళి తల్లిదండ్రుని మీరు కూడా బాధ పెట్టకండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోండి. మీకంటూ ఒక చక్కని లక్ష్యాన్ని ఏర్పరచుకొని మీ తల్లిదండ్రులు మీకోసం ఎలా అయితే చదువులో మీరు బాగా రాణించాలి, గొప్ప స్థాయిలో ఉండాలి అని ఎలా కోరుకుంటున్నారో అలాగే మీరు కూడా ఈ సమయాన్ని చక్కగా మీ చదువు కోసం అలాగే మీ లక్ష్యం కోసం ఈ సమయాన్ని కేటాయించుకోండి. అలాంటి పిచ్చి పిచ్చి వాతావరణాల్లోకి వెళ్ళకండి. అలాగే తల్లులు ఆడపిల్లలకు కూడా మీకు కూడా మీరు దయచేసి మగపిల్లల ఆలోచనలతో ఆడుకోకండి. వాళ్ళ భవిష్యత్తులు చాలా విలువైనవి. కారణం ఏంటి అంటే మీరు ఇవాళ వీళ్ళు కాకపోతే రేపు ఇంకొకళ్ళని మీ పెద్దవాళ్ళు చూపించిన పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వెళ్ళిపోతారు. అక్కడ కూడా ఉండేది ఇంకొక మగపిల్లోడే కదా. కాబట్టి ఇంకొక మగపిల్లల ఆలోచనలతో వాళ్ళ విధి విధానాలతో వాళ్ళకున్న వాళ్ళ చిన్న సున్నితమైన మనసులతో మీకు నచ్చినట్లుగా పొరపాటున తేలికగా మాత్రం తీసుకోకండి. ఎందుకంటే ఎక్కడైనా సరే మనం ఒక చోట తప్పు చేస్తే ఇంకొక చోట మనకి ఇంకొక విధానంలో శిక్ష ఖచ్చితంగా పడుతుంది, గుర్తుంచుకోండి. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ మనసుతో ఆడుకోకూడదు, అది చాలా తప్పు. అలాగే మీకు కూడా మీ శీలం చాలా విలువైనది. భర్తతో మీరు మొదటిసారి మీరు చక్కగా ఉండేది మాత్రమే పవిత్రమైన ప్రేమగా మారుతుందే కానీ మీకు నచ్చినట్లుగా పెళ్ళిళ్ళు కాకముందు విచ్చలవిడిగా తిరిగేసి ఆ తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్నాక మీ మీద మీకు మనస్తృప్తి ఉండదు. ఎదుటివారికి మీ గురించి ఏదన్నా తెలిస్తే వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ కూడా సక్రమంగా చూడరు. దీన్ని కాపాడుకోవలసిన బాధ్యత మీదే. మీరు ఉండాల్సిన విధానమే దీనికి కారణం, ఇంకొకటి ఏమీ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. స్నేహం చక్కగా చేయొచ్చు, ఆడపిల్లలతో మగపిల్లలు, మగపిల్లలతో ఆడపిల్లలు. కానీ ఇలా ప్రేమలని వలగరగా బయట తిరగడం, మగపిల్లల్ని వాళ్ళ మనసుల్ని నలిపేసేయటం, అలాగే మీరు కూడా మోసపోవడం రెండూ తప్పే. ఈ రెండు విషయాల్లో కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకోవాలి. మీరు చక్కగా చదువుకోవడానికి బయటకు వస్తున్నారు ఆడపిల్లలై ఉండి. అలాగే భారత రాజ్యాంగంలో మీకు ఇంత పర్సంటేజ్ అని, మీకు ఇన్ని స్థానాలని చెప్పి ఇస్తున్నారు, వాటిల్లో పెట్టండి మీరు లక్ష్యాన్ని చక్కగా. మీరు వయసుతో సంబంధం లేకుండా పోటీ పడుతున్నారు, సంతోషం. అలాగే స్థానాలలో కూడా చక్కగా ఎదగడం, అలాగే గొప్పగా తయారవ్వడం, మీ లక్ష్యాన్ని మీరు చేరుకునేంతవరకు కూడా మీరు స్థిరంగా ఆలోచన చేయగలగడం, ఏది కూడా లగ్జరీలకు పోయి ఎదుటి మగపిల్లల్ని వాళ్ళ మనసులు నలిపి ఇటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ బాధకు మీరు కారణం కాకండి. అలాగే వాళ్ళ చేతుల్లో మీరు మోసపోయి మీకు మించిన పనులు, మీరు చెయ్యకూడని పనులు మీరు చేసి మీరు కూడా పొరపాటున బాధపడద్దు. ఎప్పుడు వెనకటి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, ఎటు నుంచి ఎటు వెళ్ళినా ఆడపిల్లకే నష్టం కలుగుతుంది అని. కాకపోతే ఇవాళ మీరు చేసుకుంటుంది, మీరు తెలుసుకోలేనిది ఏంటో తెలుసా? నష్టం మాకు కాదు, మేమే కలగజేస్తున్నామని మీరు అనుకుంటున్నారు. ఎటు నుంచి ఎటు చూసినా వాళ్ళ నుంచి వాళ్ళని మీరు నష్టపరిచినా మీ మీద నింద పడుతుంది, మీరు నష్టపోయినా మీ జీవితం పాడవుతుంది. ఈ రెండు విషయాలు కనుక మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు అటువంటి ప్రలోభాలకి లోపడకుండా ఉంటారు, అటువంటి విషయాల్లోకి వెళ్ళకుండా ఉంటారు. మీ భవిష్యత్తు మీద మీ అమ్మ నాన్న మీరు పెట్టుకున్న నమ్మకాన్ని మీరు కాపాడగలుగుతారు. ప్రతి విషయం కూడా మీరు చక్కగా తెలుసుకొనే మీరు కాలేజీల్లోకి వెళ్ళేటప్పటికే మీరు నడుస్తున్నారు. ఇంకొకళ్ళు చెప్పే పని లేకుండా చక్కగా అర్థం చేసుకోవాలి ప్రతి విషయాన్ని కూడా. కానీ చెబుతున్నారు అని అంటే మీరు వినడం లేదు అని మాత్రమే అర్థం. అందుకనే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక కోణంలో చెప్పాలనే ప్రయత్నం చెప్తున్నారు. అది కూడా అర్థం చేసుకోండి, అది మీకోసమే. మీరు తప్పుగా అనుకున్నా కూడా చేయగలిగింది ఏం లేదు. కానీ మీరు బాగుంటే మీ కుటుంబాల్లో మీ తల్లిదండ్రి గౌరవం నిలబడుతుంది. స్త్రీ అంటే పుట్టినింటికి మెట్టినింటికి రెండింటికి పేరు తీసుకొచ్చేది, ఒక ఇంటికి తెచ్చేది కాదు. అందుకే స్త్రీకి పెద్దపీట వేశారు. స్త్రీ గొప్పతనాన్ని ఎవరికి వారం ఎవరికి వారం చక్కగా వాళ్ళ పాతివ్రత్యంతో వాళ్ళ శీలాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ, అలాగే పుట్టినింటికి మెట్టినింటికి గౌరవాన్ని తెచ్చే విధానంలో ఇంట్లో కానీ బయట కానీ వాళ్ళ నడవడికని వాళ్లకు వాళ్లే కట్టుదిట్టం చేసుకోవాలి, వాళ్ళ మనసుని వాళ్ళే నిలకడ చేసుకోవాలి. అలాగే వాళ్ళ కట్టు బొట్టు అన్నీ కూడా చక్కగా వాళ్ళే చేసుకోగలగాలి, చేసుకుంటారు కూడా. ఇవన్నీ తెలిసి కూడా మనకు స్వేచ్ఛ స్వతంత్రం తల్లిదండ్రి ఇచ్చారని చెప్పి మనకు నచ్చిన విధానంలో ఎలా పడితే అలా ఉండకూడదు. అది చాలా తప్పు. మీరు ఇలా ఉండడం వల్ల రేపటి రోజున మీ బిడ్డలకి మీరు ఏ మంచి భవిష్యత్తును ఇవ్వలేరు. చక్కగా మన పురాణాలని అలాగే మన పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో మన ఆచార సంప్రదాయాల్ని పోగొట్టుకోకుండా చక్కగా నీటుగా ముందుకు తీసుకొచ్చుకుంటే మన భవిష్యత్తులు చాలా బాగుంటాయి. ఈ మంచి మాట మీకోసం.